Hello hi friends, welcome to Vanikitchenthec. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇది వచ్చేసి ఈరోజు శుక్రవారం అండి, అంటే ఈరోజే వస్తుంది మీకు. ఇది నేను శుక్రవారం రోజు వేసుకున్న ముగ్గు అండి, డిజైన్ ముగ్గు, అంటే చుక్కల ముగ్గు, చుక్కలైతే అస్సలు కాదు, డిజైన్ ముగ్గు మాత్రమే. నేను ఊరికి అట్లా సింపుల్గా వేసేసుకున్నాను. మీకు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, బాగా నచ్చుతుంది. ఓకేనా? ఇది నేను లాస్ట్లో వస్తుందండి ఈ ముగ్గు వీడియో, చూడండి. ఇది వచ్చేసి ఇంకా మా పిల్లోడిని కూరగాయలు తీసుకురా అని చెప్పి పంపిస్తే వాడికి ఇష్టమైనవి తెచ్చుకున్నాడు. అండ్ వచ్చేసి ఈ నిన్న తెచ్చినారులేండి అవి సీతాఫలాలు, అవి కూడా తినేసేయాలి. కొన్ని తిన్నాం, కొన్ని ఉన్నాయి. ఇంకా వచ్చేసి బీరకాయలు, టమోటాలు, అలాగే గిర ముక్కు కుంబర్ అంటే గిర దోసకాయలు కూడా తెచ్చారు. ఈరోజు శుక్రవారం కదా, కొంచెం నేను పూజ చేసుకున్నాను ఇంట్లో. ఇది వచ్చేసి ఇంకా టైం ఎంత అవుతుందంటే మీరు చూస్తే <clears throat> నమ్మరండి, అంత లేట్ అయింది నాకు ఈరోజు. లేట్ లేజీ బ్లాగ్ అనమాట ఇది. అంత లేట్ అయింది నాకు ఈరోజు వర్క్ అంతా చేసుకునేసరికి. ఈ పండ్లు కూడా తెచ్చారు కొన్ని, కడిగి పెట్టాను ఇక్కడ. అంటే ఇప్పుడు శుభ్రంగా ఏ తెచ్చినా కడుక్కోవాలి కదా నీట్గా, అందుకనేసి. ఇది వచ్చేసి క్లీన్గా బౌల్ అని తోమేసాను. ఈ కొంచెం కడిగి ఇక్కడ పెట్టేసామంటే ఇక్కడ పక్కన ఉంటాయి, నీళ్ళని వడిలిపోతాయి కదా. ఇది వచ్చేసి బీరకాయ కూర చేద్దామని అనేసి పచ్చెనగపప్పు వేసాను. పాలు కూడా కాగాయి, అన్నం బియ్యం కడిగి పెట్టాను. ఇది నేను మామూలుగా ఎప్పుడు తెచ్చినా కూరగాయలు కడుగుతూ ఉంటానండి. ఈ కూరగాయలు తెచ్చినప్పుడు కడిగినప్పుడు ఏమవుతుందంటే మనకి 3-4 రోజులు ఉంటాయి టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇంకా ఏమైనా ఉన్నప్పుడు 3-4 రోజులకి మొత్తం కుళ్ళిపోతున్నాయండి టమోటాలు, పచ్చిమిర్చి అయితే మరి బాగా కుళ్ళిపోయి నాకు ఏందో నచ్చలా. అందుకని చెప్పేసి ఇంకా తేంగానే నేను శానిటైజర్ చల్లేసి పక్కకు పెట్టేస్తాను. కడగట్లేదు కానీ పక్కకు అంతా బాగా శానిటైజర్ చల్లేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. అది ఇప్పుడు మా ఇంటికి ఒక్కసారి వచ్చేసి లుక్ వేయండి. పిల్లలు అయితే ఇద్దరు లేరండి, స్కూల్కి వెళ్ళిపోయారు. అంటే స్కూల్ కంటే మామూలు ఒక గంటన్నర క్లాస్ చెప్తారండి. పెద్ద అబ్బాయి 10th, చిన్న అబ్బాయి 9th కదా, అందుకనేసి కొంచెం సేపు క్లాస్ చెప్తారనమాట. వాళ్ళ సారు రమ్మని ఫోన్ చేస్తే పోతున్నారు ఈ మధ్య వారం నుంచి. ఇది వచ్చేసి మా ఇల్లు ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉందంటే ఫ్రెండ్స్ మీరు నమ్మరు, అంత నీట్గా ఉంది. ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో, 11:30 అయింది. ఇప్పుడైంది నాకు పూజ అంతా. ఇప్పుడు చేసుకున్నాను నేను పూజ. ఇంక ఇప్పుడు ఏమన్నా కడుపులో కాస్త వేయాలి, ఏదో మూవీ వస్తుంటే చూస్తూ అలా మీకు ఒకసారి ఇల్లంతా చూపిస్తున్నాను. నీట్గా క్లీన్గా ఉందండి. పిల్లలు ఉంటే ఎక్కడ ఇంకా ఎంత సర్దుతున్నా కానీ సర్దే కొంది ఇంకా వస్తూనే ఉంటాయి కానీ సర్దడం మాత్రం ఆగదు నాకు, అదనమాట. ఇది వచ్చేసి ఇంకా పాలు కాగాయి, ఆఫ్ చేశాను. పచ్చెనగపప్పు కూడా పక్కకు పెట్టేసాను, ఉడుకుతున్నాయి కూడా. ఈలోపు మనం నేనేమన్నా తిందామని చెప్పేసి నేను నిన్న బ్రెడ్లు అండ్ జామ్ తెచ్చారండి ఇంట్లో మా ఆయన. అంటే జామ్ చీస తీసుకురమ్మంటే ఇవి తెచ్చారు. ఏ ఒకటి ఏమైనా జాములకు పూసుకొని తినచ్చు. అంటే మా అబ్బాయికి ఎందుకు నిన్న కొంచెం వామిటింగ్స్ అవుతున్నట్టుందండి. అంటే వాడు తెల్లవారుజామున లేచి వెళ్తున్నాడు, నిద్ర చాలట్లు మా అబ్బాయి చిన్న అబ్బాయికి అయితే నిద్ర చాలకపోయేసరికి కొంచెం వామిటింగ్స్ అవుతున్నట్టుంటే ఏదే పుల్ల పుల్లగా తింటానని చెప్పేసి ప్యాకెట్లు తీసుకొచ్చారనమాట. ఇంకా అది ఇప్పుడు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేసారండి. ఎక్కడ బ్యాగులు అక్కడ, ఎక్కడ పుస్తకాలు అక్కడ పడేసి ఏం చేస్తున్నారు, టీవీ చూస్తున్నారు ఇద్దరైతే. దానిమ్మ పళ్ళు సారీ అవేంటి అవి తీసుకొచ్చారు కదా నిన్న, సీతాఫల పళ్ళు, అవి తినేశారు నీట్గా కూర్చొని చక్కగా. స్కూల్ నుంచి రాగానే చేతులు అవన్నీ కడుక్కుంటారు. రాగానే ముందు నేను చెప్పే పని అదండి, మాస్కులు తీసేసి చేతులు శుభ్రంగా శానిటైజర్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఏమన్నా తింటారు. అంటే 1, 1:30కు వస్తారనమాట. ఇది వచ్చేసి ఇప్పటికి నా వంట అంత అయిపోయింది. నేను చేయడమే పూజ లేటుగా చేశాను. 11:30, 11 అయింది లేండి. పూజ అంతా అయ్యేసరికి 11:30 అయింది. ఈ 11:30 నుంచి ఇంక వంట చేసి మొదలు పెడితే 1 అయింది నాకు. అంటే ఎర్ర పచ్చడి అండి ఇది, మాకు బాగా నచ్చుద్ది అనమాట. ఎండుమిర్చిల పచ్చడి ఇది. ఎండుమిర్చి, శనక్కాయ పప్పులు, టమోటాలు 3 వేయించి పచ్చడి దంచుతాను. చిన్నులపాయ పెద్ద ఉల్లిపాయ వేసి చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం కాంబినేషన్, కూరలో కాంబినేషన్. ఇది వచ్చేసి బీరకాయ కూరలో వేయద్దు వేసి నేను తిన్నా అన్నాడు మా పెద్ద అబ్బాయి. అందుకని చెప్పేసి ఈ పచ్చెనపప్పు ఉడకబెట్టాను, కానీ అవి అలా పక్కకు పెట్టేశాను, వేస్తే తిన్ను అనేసరికి ఇంకా అదనమాట. ఇంకా కూర చేసేసాను, ఇంకా తినేశారు. ఈ గీరా దోసకాయలు తెచ్చుకున్నాడు మా అబ్బాయి. ఇంక ఇవి ఏదన్నా సలాడ్ లాగా చేద్దామనేసి అక్కడ పెట్టేశాను. చూడండి తినేసారు దీంట్లో ఉన్న పండ్లన్నీ. ఇంకా అదనమాట నా బ్లాగ్ రొటీన్ అయితే. రొటీన్ బ్లాగేనండి. ఏం ఈరోజు రెసిపీలు ఏం షూట్ చేయలేదు, మామూలుగానే. అంటే శుక్రవారం కాబట్టి నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ మధ్యాహ్నందే షూట్ నాకు వీలైనప్పుడే షూట్ చేశానండి. అంటే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా, చేసుకుంటూ ఖాళీ దొరికినప్పుడు అదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాసేపు వాళ్ళ హడావుడి, వచ్చిన తర్వాత వాళ్ళతో కాసేపు హడావుడి కాబట్టి నాకు పాసిబుల్ అయినప్పుడే చేస్తూ ఉంటాను అనమాట, ఇంట్లో వర్క్ చేసుకుంటూనే. ఇది వచ్చేసి ఇంకా మేము ఇప్పుడు ఫుల్గా తినేసాం. ఇప్పుడు వచ్చేసి టైం కరెక్ట్గా 3 అవుతుంది. 3ంటికి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మీకు 6, 7కి వస్తుంది అనమాట. మాకెంత సిగ్నల్ ప్రాబ్లం అంటే ఇక్కడ ఫ్రెండ్స్ మీరు నమ్మరు. ఒక్క వీడియో అప్లోడ్ చేయడానికి ఒక గంట, గంటన్నర మా మిద్దె మీద కూర్చోవాలి వెళ్ళి, లేదా మిద్దె మీద సెల్లు పెట్టి రావాలంటే భయం. అంటే మాది కంబైన్డ్ కాబట్టి ఇల్లు, అంటే ముగ్గురు తోడుకోవడాలు, అంటే ఎవరి ఇల్లులు వాళ్ళకే అన్నీ కంబైన్డ్ ఉంటుంది పెద్ద పైన. అందుకని చెప్పేసి పైన పెట్టి రావాలంటే ఇంకేమన్నా ఎందుకులే అని చెప్పేసి నేను పైన అయితే పెట్టను. వెళ్ళి పిల్లలు అయితే కూర్చుంటారు, వాళ్ళు వింటే విన్నట్టు లేకపోతే లేదు. ఒక 2, 2.5 గంట పైన కూర్చుంటే కానీ అప్పుడు మీకు ఒక వీడియో వస్తుంది. అంత నెట్వర్క్ ప్రాబ్లం అనమాట ఇక్కడ. అంటే మాకు సిగ్నల్ చూడ్డానికేమో టవర్స్ దగ్గర ఉన్నట్టే ఉంటే, కాకపోతే అస్సలు అందదు మాకు నెట్టు. పెద్ద ఎక్కువ జీబీది నెట్ వేయించుకున్నా కానీ అస్సలు అందట్లేదండి ఏందో కానీ మాకు. ఎందుకని ఒక వీడియో మీకు అప్లోడ్ చేయడానికి అంత కష్టపడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఒక్కోసారి వీలైన, అంటే మా పిల్లలు క్రికెట్ పోయి అట్లా ఖాళీగా ఉన్నప్పుడు మిద్దె మీద కూర్చొని సెల్లు ఆడుతూ ఉంటారు కదా, సెల్లులు చూసుకుంటూ. అలాంటప్పుడు ఏం చేస్తానంటే నేను ఫస్ట్ అన్ని వీడియో తీసి ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ చేసి వాళ్ళు గేమ్ ఆడుకుంటుంటారు. దాని పని వాళ్ళ పని అది, దీని పని ఇదే కదా అనేసి నేను ఒకసారి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. అప్పుడు మీకు ఒక్కోసారి 2 వస్తుంటాయి, ఒక్కోసారి ఒకటే వస్తుంటుంది అనమాట. వాళ్ళ మాట ఒకటి వచ్చిన రోజు వాళ్ళు మాట విననప్పుడు రెండు వచ్చిన రోజు వాళ్ళు చక్కగా నా మాటిని పైన మిద్దె మీద వెళ్ళి కూర్చుంటారు అనమాట. అప్పుడు మీకు 2 వీడియోలు వస్తాయి రోజుకి. ఇంకా అదనమాట. ఇంకా షాప్ దగ్గరికి తీసుకెళ్ళమంటే మా వారు తీసుకెళ్ళరండి, ఎంతసేపు నా ఇంట్లో మటుకు చూసుకోవడం వరకే. కాకపోతే షాప్ దగ్గర 5 నిమిషాలే పట్టుద్ది మాకు ఒక వీడియో అప్లోడ్ అవ్వడానికి, అంతే. అంత బాగా అందుద్ది అనమాట నెట్. కాకపోతే ఇంటి దగ్గర మాకు నెట్ అస్సలు అందదు. మనకు ఊర్లలో ఎలా నెట్ ప్రాబ్లమో అంత ప్రాబ్లం అనమాట ఇక్కడ మాకు. ఇంటి దగ్గర మాత్రం లాంగ్ అనమాట మాకు నెట్వర్క్ ప్రాబ్లము అది. ఇది వచ్చేసి నా మార్నింగ్ ముగ్గు అండి. ఇది ఈరోజు శుక్రవారం కదా, సింపుల్ డిజైన్ ముగ్గు వేసుకున్నాను. చూసారు కదా నేను వేసే ముగ్గు మొత్తం ఇదండి. సింపుల్గా చూసి వేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా ఈజీగా నేర్చేసుకోండి. అంటే ఇప్పుడు మీకు కెమెరా క్లారిటీగా పెట్టి తీయచ్చు ఫ్రెండ్స్. అంటే నాకు ఇక్కడ ఎదురుగా పెద్ద ప్రాబ్లం అయింది, అందరు వాళ్ళు బయటే కూర్చొని ఉంటారు, అందుకని చెప్పి తీయడానికి కొంచెం ఎంత అనుకుంటా చీకటితో లేసి ముగ్గేసేసి వీడియో కరెక్ట్గా పెట్టి తీద్దాం మంచి యాంగిల్ అనుకుంటా, కానీ నాకు రోజుకు రోజుకు లేట్ అవుతూనే ఉంది. మీకు కరెక్ట్గా అంటే నేను పైన కుండీ మీద పెట్టి తీస్తుంటానండి. పైన తులసమ్మ కుండి ఉంటుంది చూడండి, అక్కడ పెట్టి నేను సెల్లు ఇక్కడ చూపిస్తాను. మీకు కొంచెం లాంగ్గా కనపడుతుంది, కొంచెం పక్కకు పోయినట్టు కనపడుతుంది అనమాట. కెమెరా యాంగిల్ మారుస్తాను కాబట్టి అది. ఇది వచ్చేసి సింపుల్ డిజైన్ ముగ్గు, ఎవరన్నా ఉంటే నేర్చేసుకోండి, ఓకేనా. అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే వస్తుంది. వస్తే చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి బ్లాగులు మీకు ముందు ముందుగా మంచి పెడుతూ ఉంటాను అన్నమాట, మంచిగా అదనమాట. అంతే, అంటే నన్ను మిస్ అవ్వకుండా ఉంటారు, ఓకేనా. అదే అండి. ఇది వచ్చేసి నేను ముగ్గు అంతా వేసుకున్నాను, రంగులు కూడా వేసేసాను చూడండి. అంటే ఇప్పుడు అంటే శుక్రవారం కాబట్టి కొంచెం అలా రంగులు వేసాను. నా దగ్గర ఇది ఒక్క రంగే ఉందండి, ఇంకా ఉన్నాయి తెప్పించుకోవాలి. ఇంకొకటి ఉంది కానీ ఎల్లో కలర్ ఏదో పసుపు కలర్గా ఉంటుంది, అది పచ్చగా బాగోదు అని చెప్పేసి అది ఒక్కటి అది ఆపేసాను. ఇది కొంచెం రెడ్గా బాగుంది శుక్రవారం కదా అని చెప్పేసి పసుపు కుంకుమ బదులు నేను ఇది వేసాను అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉంది ఈరోజు నా ముగ్గు వచ్చేసి. రెడ్ వేస్తే కలరే వేరు కదండి, ఆ కలర్ కాంబినేషనే వేరు అనమాట, అంత బాగుంటుంది అనమాట. చూడండి ఎంత చక్కగా డిజైన్ ముగ్గు వేసేసుకున్నాను. ఇక్కడ ఏదో మాట్లాడుతుంది మా ఎదురింటి ఆవిడ, ఆవిడతో మాట్లాడుతూ నిలబడ్డాను నేను. ఇంకా అది కదండి నా ముగ్గు స్టోరీ, నా బీరకాయ కూర, నేను మా పిల్లలు, మా చిన్న ఫ్యామిలీ. ఇది వచ్చేసి ఇంకా ముగ్గుకి ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నాను. అంటే మనం రంగులు వేసుకున్న తర్వాత ఇలా ముగ్గు మళ్ళీ గీయాలండి, గీయకపోతే మనకు ముగ్గు గీసింది కనపడదు. అందుకనేసి నేను ఇక్కడ కొంచెం మళ్ళీ గీస్తూ ఉన్నాను, ఇంకా అంతే.
సింపుల్ అండి. అంటే మధ్యలో చూడండి చిన్న పువ్వులాగా వేసాను, వేసేసి దానికి ఒక మెలకలాగా చుట్టేసి చూస్తున్నారు కదా, కొంచెం ఇలా డిజైన్ లాగా చేసేసాను. ఈజీ అండి, సింపుల్ డిజైన్. నాకు అంటే ఒక్కొక్కసారి గుర్తుకు రావండి, నేను ఇది వేద్దాం అది వేద్దాం అని చాలా ముగ్గులు వచ్చు నాకు, ఇది వేద్దాం అది వేద్దాం అనుకుంటూ ఉంటా. కాకపోతే టయానికి ఏ ముగ్గు గుర్తుకు రాదు. ఆడ ముగ్గు వేసేటప్పుడు మాత్రమే అది గుర్తుకొస్తుంది అనమాట, గుర్తుకొస్తుంది. నాకు టయానికి ఏది గుర్తుకు రాదు. కాకపోతే ఇది ఈరోజు ఇది గుర్తొచ్చేసింది, వేసాను. వచ్చు కానీ ఎప్పుడో ఉపయోగించను నేను, ఎప్పుడో వేస్తూ ఉంటా అనుకోకుండా. మంచి మంచి ముగ్గులే వస్తాయండి. కాకపోతే దాని మీద ఇంట్రెస్ట్ ఉండి పెట్టను నేను ఎందుకో కానీ. బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను. మా ఊరు వెళ్ళినప్పుడు ఈసారి చూద్దరు కానిలేండి, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను. అంత పెద్ద ముగ్గులు వచ్చు, కాకపోతే నేనే వేయను. ఇక్కడ అది కాక మనకి ఇక్కడ చిన్న ప్లేసే కాబట్టి ఇంటి ముందు ఉండేది. నేను చూడండి ఈ కొంచెమే ఇంతే ఉంటుంది మా ఇంటి ఎదురు ఇంటి ఆవిడకి. చిన్న చిన్న రోడ్లే కాబట్టి ఈ సిటీలలో పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవడానికి కుదరదు, చిన్నగా వేసుకోవడమేను. ఎంత అంటే మన చెప్పడానికి కుదరదు. చిన్న అంటే ఒక అంటే ఎంతో ఎంత కొంచెం కొంచెం వేసుకోవడానికేనండి అంతే. పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఎంత ఉండదు. అందుకనేసి అది కూడా ఇంకాసేపటికి పోద్ది. ఇంకా వాటర్ వాళ్ళు వస్తారు, ఇంకేమన్నా ట్రాక్టర్లు వస్తాయి, ఇంకా అస్సలు ఉండదు, కాసేపు కూడా ఉండదు. నేసిన ముగ్గు అయితే కాసేపు అంటే కాసేపు కూడా ఉండదండి. చూడండి ఎంత చక్కగా ఉందో ముగ్గు, కాసేపు అంటే కాసేపు కూడా ఉండదండి, త్వరగా చెడిపోతూ ఉంటుంది. ట్రాక్టర్లు అవి ఇవి వచ్చేసి బండ్లు అవి ఇవి. అదనమాట నా ముగ్గు. ఒక వేసిన ఒక గంట గంటన్నర ఉంటే ఇంకా అంతే. నేను పూజ చేసే టైంకల్లా ముగ్గు మొత్తం చెదిరిపోయి ఉంటుంది. అది చిన్నపిల్లలు ఎక్కువ మా వీధిలో, మొత్తం దెబ్బకు పాడైపోద్ది అనమాట. ఈ కోళ్ళు కూడా అండి, ఈ కోళ్ళు అయితే అస్సలు ఉంచవు మరీను. ఇంకేమన్నా పువ్వులే వేసామంటే చాలు, ఇంకా పువ్వులు తినడానికి వస్తాయి ఆ కోళ్ళు. అది కాక మా చెట్టు ఉంది కదా బాదం చెట్టు, ఆ బాదం చెట్టు ఆకులన్నీ నిండిపోతుంది అనమాట. ఇంకాసేపు ముగ్గుకి అన్నీ రాలి పడిపోతూ ఉంటాయి ఆకులు, బాదం చెట్టు ఆకులన్నీ. ఇంకా అది నా ముగ్గు స్టోరీ అయితే. ఇంక ఇది వచ్చేసి గుమ్మం మొత్తం పసుపు కుంకుమతో పూజించుకున్నానండి. ఇంకా నిమ్మ చెక్కలు కూడా పెట్టేశాను. అంటే నిమ్మ ఈరోజు శుక్రవారం కాబట్టి నిమ్మకాయ చెక్కలు అలా పెట్టుకుంటే నిమ్మ దెబ్బలు ఎంతో మంచిదనేసి అవి పెట్టేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా నా మార్నింగ్ అండ్ మధ్యాహ్నం వరకు షూట్ చేయగలిగిన బ్లాగ్ అండి. మీకు నచ్చాలని నేను ఆశిస్తూ ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you, thank you very much. మరి మరో బ్లాగ్లో మీ ముందుంటా. మీ వాణి. నమస్తే, take care, bye bye, take care.